హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మధ్యాహ్నం రెండు గంటలకల్లా తీసిన కరెంటు ఇప్పుడు తెల్లారే ఐదు అవుతుందండి. ఇప్పుడు దాకా ఇవ్వలేదు. రాత్రి ఆ చెరువు దగ్గర కింద పదిహేను ఎకరాల కాడ చాలా ఇబ్బంది, కంప్లైంట్. అసలు కంటి మీద అలా కూలుకోలేదండి. ఎందుకంటే గురక, చీలచేప, రొయ్య ఉండటం వలన చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే అందుట్లో ఒత్తు అయిపోతంలో రాత్రి డీజిల్ తెచ్చాం కానీ సాలలేదు. మళ్ళీ తెల్లారగట్ల నాలుగింటికల్లా మళ్ళీ ఆగిపోయింది జనరేటర్. మళ్ళీ అద్దద్దంట పేప అడుగులో ఉంటే ఒక ఇరవై లీటర్ల ఆయిల్ తిరిగేసి అది వాటర్ అయి రావడంలో మళ్ళీ అవి తిరిగేసి ఎత్తేటప్పటికి ఈ టైం అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా కుర్రాడు రవి రాలేదు. ఇటు తిరిగి మళ్ళీ ఏమో ఏసేమో ఇంటికి వెళ్ళాడు. ఇలా ఉందండి అసలు రాత్రి నిన్న అత్తమానం వర్షం వలన గాళ్ళు ధూళి సంచులు ఎగిరిపోయి పడవలు నానా చిందరబందరగా చేసేసినాయి. చాలా తీవ్రంగా కరెంటు రాత్రి మూడున్నరకి వచ్చిందండి కరెంటు. అటు తిరగి ఇటు తిరగే సరిపోయింది మాకు పద్దత్తమానం. చెర్లు కూడా గాలి కూడా ఇంకా ఎక్కువ వేస్తుంది చూడండి. ఇంకా ఫ్యాన్లు తిరుగుతూనే ఉన్నాయి. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఐదు అయింది. మీరు కూడా చాలా ఇబ్బందులు పడి ఉంటాడు ఈ వర్షం వలన. రొయ్యల చెరువులు కానీ ఇవి కానీ అవి అన్నది చాలా జాగ్రత్తలు తీసుకోండి. రొయ్యల చెరువు అయితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే చేపల చెరువు ఈ వర్షానికి పడితే రైతులు చాలా నష్టపోతారు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండి రొయ్యల చెరువులో ఉన్న జనరేటర్లు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే జనరేటర్లు చూసుకోకపోతే చాలా ఇబ్బందులు పడతాయి. ఇంకోటి ఏంటంటే ఆయిల్ కూడా దగ్గర పెట్టుకుని ఉంచాలి. ఈ రోజుల్లో ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు. ఉంటే మన దగ్గరే ఉంటుంది ఆయిల్ కూడా, ఎప్పుడు కూడా ఉండండి. ఎందుకంటే మే నెల టైం కరెంటు పోదో ఏమో అనుకోవద్దు, ఎప్పుడు కూడా తప్పది. కరెంటు విషయంలో ఎప్పుడు అన్నది ఏంటన్నది మనకు చెప్పిరాదు. గాలి వేసినా ధూళేసినా కరెంటు పోద్ది. ఇప్పటికీ మా కింద చేరు కూడా పదిహేను ఎకరాల కాడ ఇంకా కరెంట్ రాలేదండి. కంప్లైంట్ వైర్ ఏదో తెగిపోయింది, దాన్ని చేస్తున్నారు ఇంకా. అది ఇంకా అయ్యే టైంకి ఏ టైం వద్దో తెలియదు. ఆల్రెడీ ఇప్పుడు లంక పంపించామండి. కుర్రోళ్ళని ఇచ్చి పీప ఆయిల్ కొట్టించుకురమ్మని ఆటో మీద వేసి పంపించాము. వాళ్ళు రా రావాలి, పీప ఆయిల్ పెట్టాలి. మళ్ళీ కొద్దిగా గాలి తిరిగింది కాబట్టి టయానికి చూసి వేస్తారండి. ఇవి పడవలు మళ్ళీ మళ్ళీ కొన్నారు మా రాజుగారు. ఆల్రెడీ ఎనిమిది పడవలు పది పడవలు ఉన్నాయి. మళ్ళీ పడవ కొన్నారండి. ఎందుకంటే ఒకరి దగ్గరికి వెళ్ళి పనిముట్టు అడగకూడదు, మన దగ్గర ఉండాలి, ఉంటే ఉంటుంది అని పెట్టారండి. పడవ మొన్న తీసుకొచ్చాం, కొన్నామండి. అది ఎంత ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేయండి. ఎందుకంటే అది చాలా బాగానే ఉంది పడవ, చాలా బాగుంది. టన్ను పడవ అది. తోసుకుంటా వాటికి చాలా బాగుంటుంది. రొయ్యల మేత కొట్టుకున్నా మేత కట్టుకున్నా ఆల్రెడీ ఇవి చూడండి ముట్లు ఎత్తేసినట్టున్నాయి చేపలు మొత్తం చాలా ఎక్కువగా. మేమేంటంటే ఇంకా టెన్షన్ టెన్షన్గా తెల్లవారులు నిద్రలేని దాని మీద ఇక నేను కూడా పైకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మేత కట్టాలి, అందుకనే ఇది కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాము. ఈ లోపలే ఈ లోపల ఇంకా ఇలా జరిగింది. వర్షం మొత్తం నానా బీభత్సం. అది చూడండి, అది బండి ప్యాకింగ్ అయి చేసుకుంటాం నీట్గా ఉంటుందని అవన్నీ తీసాము. ఇది మొత్తం వర్షం వచ్చి మునిగిపోయింది. లేకపోతే వాళ్ళు చెయ్యాలండి ఇది పని. వాళ్ళు చేద్దాం అనుకుంటే ఇలా జరిగింది. రాజుగారు కూడా రాలేదు. ఈ కంప్లైంట్లు ఏంటో అర్థం వల్ల పైన చెరువులో నీళ్ళు తోడాలి. ఇవన్నీ నానా చిరాగ్గా ఉన్నాయి. అసలు వర్షం అంటే మామూలుగా రాలేదండి, ఇంచుమించు అరదుక్కు పైనే వచ్చింది వర్షం. దానివలన ఇవన్నీ గందరగందరగోళమైనవి. రేపు ఆగి ఎల్లుండి మరి పట్టుబడని మిడిల్ తీద్దాం అనుకుంటున్నాం మళ్ళీ. ఎందుకంటే ఈ మిడిల్ తీస్తే మళ్ళీ బండి వేసుకోవడానికి వాటికి చిరాగ్గా ఉంటుంది. గ్రావెల్ అయితే స్లాబ్ వేయించేద్దాం అన్నారు రాజుగారు. ఇప్పుడు దాన్ని స్లాబ్ వేపియాలండి. అయితే ఇవాళ రాత్రి అత్తమానం నిద్ర లేక ఇవన్నీ వలన మా రాజుగారు కూడా వద్దులే వాళ్ళు వదిలేయండి తర్వాత చూసుకుందాం అన్నారు. ప్రజెంట్ అయితే అలా ఉందండి. మీరు కూడా రొయ్యల చెరువులో వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండండి. దారాలు ఉన్నాయి, అలర్ట్గా ఉండండి. చెరువులో దారాలు కట్టినవి, ఎందుకంటే మొత్తం తెగిపోయి లొంగలడిపోయి ప్యాన్ షీట్లు ఆగిపోయే సూచనలు ఉంటాయి. ప్యాన్ షీట్లు ఆగిపోయే సూచనలు ఉంటాయి కాబట్టి మీరు అవి పైకి కట్టుకుని గాలి వేస్తుంది అనుకున్నప్పుడు ముందర అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ మా చెరువులో చాలా రెండు మూడు చెరువులు అలా ఇరుక్కుపోయినాయి. మీరు కూడా ఇబ్బంది పడకూడదని నేను చెప్తున్నాను. ఎందుకంటే గాలి వాతావరణం బాగోలేదు, స్పీడ్గా ఉందంటే మధ్యాహ్నం సాయంకాలం మాటలు రేపు పొద్దున్న ఏదైనా ఇబ్బంది వస్తే చాలా ప్రమాదం జరిగిద్ది. ప్యాన్ షీట్లు ఆగిపోతాయి, మళ్ళీ చాలా నష్టపోతారు రైతులు. రైతు నష్టపోతే చాలా బాధాకరం విషయం అది. అందుకనే ఈ వా తుఫాన్లు అవి వచ్చినప్పుడు చాలా అలర్ట్గా ఉండాలని రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కష్టం ఏంటన్నది మేము చేస్తున్నాం కాబట్టి రైతు ఎంత కష్టపడి ఎంత చేస్తే ఎలా వస్తుంది ఏంటన్నది, ఏ పొజిషన్ వస్తే మయ్యాన్ని పోతే ఎలా ఉంటుందో, ఈ ఇలా చూస్తే మనం చూసేదాన్ని బట్టి సంటి పిల్లోడి కన్నా అనిమికులుగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ఈ రొయ్య అన్నదాన్ని. అందుకని ఇలా చేసి మేము చాలా చానాలు ప్రత్యేకంగా రొయ్య మొత్తం ఆరు ట్యాంకులు వేసేవాళ్ళు అండి. అలా మయ్యానికి చేతికి వచ్చేటప్పటికి ఏదో కంప్లైంట్ వస్తుంది పోతాం అలా జరిగేది. దానివలన కొన్నిసార్లు పట్టేవాళ్ళం, కొన్నిసార్లు కౌంట్లు పాతికలు ముప్పైలు పట్టేవాళ్ళం. మళ్ళీ తర్వాత యథ మామూలుగా వచ్చేసేది. దాని గురించి జడిసి మేము ఇప్పుడు ఏంటంటే పాలు కల్చర్ వేసాము. పాలు కల్చర్లో ఇబ్బంది లేదు, చాలా బాగుంది, చాలా ఇదిగా ఉంది. వాస్తవంగా మేత కూడా కొట్టకూడదు మరి, ఎందుకంటే అది నోకే తవుడికి అలవాటు అయిపోయి మేయానికి వెళ్ళిపోద్ది పిచ్చి మీదకి. అది చాలా బాగుంటుంది మనకు. అప్పుడు వేసుకున్నా చూసుకున్నా ఏదన్నా చెయ్యాలన్నా సరుకు బాగా పడుద్ది. అందుకనే మనం పాలు కల్చర్లో ఏదన్నా చేసుకోవాలనుకుంటే నెంబర్లు తక్కువ వేసుకుని వాటర్ కూడా ఓ పెట్టకుండా సరిపడగా వేసుకోవాలండి. ఎందుకంటే అది బాగుంటుంది. మీకు కూడా పాలు కల్చర్లో ఎవరైనా సొంత హోమ్స్ అయినా లీజులైనా ఫ్యాన్ చెట్లు ఉండి ఖాళీగా ఉండే లెక్క అయితే చేసుకోండి చాలామంది. ఇదిగోండి ఇంకా తెల్లారిపోయింది, జనరేటర్లు తిరుగుతూనే ఉన్నాయి, ఇంకా కరెంట్ రాలేదండి, మళ్ళీ పోయింది. ఇంత వర్షం వచ్చింది చేసింది, కనీసం నేల కూడా తడవలేదండి. ఈ చూడండి వంగ చెట్లు పండిపోయి మొత్తం కొయ్యక చూడక వంకాయలన్నీ కుళ్ళిపోయినాయి. ఇక్కడ ఉండగా ములగ చెట్టు, వంకాయ చెట్టు, టమాటాలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ పెట్టాను.
అప్పుడు కింద ఉండేవాడిని నేను నేను ఉండేవాడిని. ఇప్పుడంటే ఇక పైకి వచ్చి మెయింటెనెన్స్ ఇవన్నీ చూసుకుంటున్నా. చూడండి, ఇగో కోపులు మాకైతే డైరెక్టర్గా ఇక్కడ పట్టుకుని వండుకుంటామండి. ఇగో చూడండి గురకలు ఎలా నాటు గురకలు, మామూలుగా పది పీసులు రెండు వందలు మూడు వందలు అలా అమ్ముతారు. ఈ మాకు అలా కాదండి. మేమైతే కాటాకి కేజీ గురకలు వచ్చి పదిహేను ఇరవై గురకలు వస్తాయి. ఇరవై గురకలు వస్తే వాటికి మాకు వంద రూపాయలు కడతారండి ఇక్కడ బతికిన గురకలు. అదే మీకు మార్కెట్లో అయితే కేజీల లెక్క మూడు వందలు నాలుగు వందలు అలా తీసుకుంటారు. అదే అందుకనే మేము మేమైతే ఇక్కడ మాకు బాగా దొరుకుతాయి కాబట్టి మేము చేపలు అయితే తింటూ ఉంటాం. చాలా బాగుంటాయి. అప్పటికప్పుడే పట్టుకుని ఆ గుబురులో వల వేస్తే ఇసురాల దాంట్లో పడతాయండి. అప్పుడు అట్లనే మేము చేసుకుని శుభ్రంగా వండుకు తింటాం. ఇదిగోండి ఇది కొల్లేరు అది. ఇదిగోండి జనరేటర్ ఇక్కడ తెచ్చిపెట్టాను నేను, మొన్ననగా తెచ్చాం. ఇది బిగిస్తే అక్కడ రెండు సార్లు రన్నింగ్ అయ్యింది. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఫ్యాన్ సెట్లు రన్నింగ్ ఉన్నాయి కాబట్టి రెండు నెలలు దాటేసింది కాబట్టి మాకు చాలా భయంగా ఉంది. అందుకని చెట్లు వలన ఇబ్బంది ఉండకూడదని ఆయిల్ కూడా తెత్తకు పంపించాం నాగేందర్ని. ఇప్పుడు రవి వెళ్ళాడండి, వెళ్ళాడు. ఇవి చూడండి, ఇవన్నీ చెరువులే. ఇవన్నీ వీళ్ళ బావగారు వాళ్ళు, మా వంటగారు వాళ్ళు బావగారు వాళ్ళు చెరువు అది అది మొత్తం ఇవన్నీ. ఇవన్నీ జనరేటర్ ఎయిటీ టూ ఇది మొన్న శేఖర్ గారి దగ్గర తీసుకున్నాం. జనరేటర్ శేఖర్ గారు అని ఏలూరు అండి. మనకి ఎక్కడికైనా కావాలంటే ఏలూరు చుట్టుపక్కల యాభై కిలోమీటర్ల లోపు ఎక్కడైనా మనకు అందుబాటులో ఉంటాం అందుబాటులో ఉంటారండి. మీకు ఎప్పుడైనా కావాలంటే కానీ కాంటాక్ట్లో నెంబరు నా నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేస్తే నేను ఆయనకి ఇస్తాను. లేదంటే ఆయన నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు అవసరం అనుకుంటే జనరేటర్లు పంపిస్తారు, మీకు చూస్తారు. నెలకి ఎయిటీ టూ అయితే ఒకలాగా ఉంటుంది, సిక్స్టీ టూ సిక్స్టీ ఫైవ్ అయితే ఒకలాగా ఉంటుంది. అలా అండి, రేట్లను బట్టి ఉంటాయి చెరువులు. ఆ చెరువులను బట్టి మనం వేసుకున్న దాన్ని బట్టి కాదండి, మన రేట్లు నెలకి ఇంత ఫిక్స్డ్గా ఉంటాయి. సే మనకి ఫ్యాన్ చెట్లు పెరిగే ముందు లోడ్ ఎక్కువ పడుతుంది కాబట్టి అప్పుడు మార్చాల్సి వస్తుంది. అప్పుడు దాన్ని బట్టి మనకి రేటు ఉంటుందని నెలకి ఇంత అని తీసుకుంటారు. అలా కన్నా మనం ఓన్గా తీసుకుంటాం కూడా మంచిదే. కాకపోతే అప్పటికప్పుడే మన చెరువులకి ఓన్గా తీసుకోవాలంటే చాలా ఉంటాయి. ఆరు లక్షలు ఐదు లక్షలు అలా ఉంటాయి. ఎయిటీ టూలు సిక్స్టీ ఫైవ్లు అలా చెప్తారు. చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి రొయ్యల చెరువులు చేసేవాళ్ళు. ఎందుకంటే జనరేటర్ ఎప్పుడు కూడా ఓన్ అనేది ఉంటే రూపాయి మిగులుతుందండి. కంప్లైంట్ కూడా ఏదన్నా వచ్చినా చేసినా మనం చూసుకుంటానికి అట్లా బాగుంటుంది. అదే అద్దె అనుకోండి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు, మనకేమో తర్వాత చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగోండి పాక అయితే ఇదే మనం కొత్తగా వేసాము. ఇవన్నీ బీర మొక్కలు ఆనప మొక్కలు అన్నీ మొత్తం పడిపోయినాయి. రాత్రి గాలికి చాలా బీభత్సంగా వేసింది గాలి. అందుకనే ఇప్పుడు ప్రజెంట్ అయితే మేత ఎత్తుతాం అనుకున్నాము. కానీ ఏంటంటే ఈ మేత ఎత్తిన.